శ్రీ వెంకటేశ్వరాయ నమః. నేను సరే గతంలో కూడా ఇక్కడ వాస్తవానికి మా కళ్ళ ముంగటనే ఇక్కడ ఈ టెంపుల్ నిర్మాణం జరుగుతున్నా కానీ నేను ఇక్కడ వాస్తవానికి పట్టించుకోలే. ఎవరో అంటున్నారు, ఒక సంవత్సరంన్నర క్రితం కూడా కట్టించుకున్నా కానీ ఎంతోమంది భక్తులు వస్తుర్రు పోతుర్రు, కానీ మనం ఎవరు అన్నా కానీ పట్టించుకోలే. ఎవరో వస్తారు కడతనే ఉంటారు పోతూనే ఉంటుంది అనేటువంటి ఆలోచనతోటి నేను కూడా ఎన్నో మాటలు విన్నా కానీ నేను పట్టించుకోలే, రాలే. చివరకు ఒకసారి ఏమనుకున్నా అంటే ఒకసారి వెళ్ళి చూద్దాము అక్కడ ఏమంటే మన మనోహర్ స్వామి గారండి పంతులు వస్తుండట, ఏదో నిమ్మకాయ ఇస్తుండట, నిమ్మకాయ ఇచ్చి జనాలందరూ అంటే ఏదో అట్రాక్ట్ అవుతుర్రట అనే మాట నా చెవిలో పడ్డది. అయితే నేను ఒక రిపోర్టర్ను. అయితే నేను ఏమనుకున్నా అంటే నేను తెలంగాణ వాణి రిపోర్టర్నండి.
ఏ ఛానల్ రిపోర్టర్ అండి?
వాస్తవానికి నేను ఏమనుకున్నా అంటే అసలు నిమ్మకాయ మహత్యం ఏందనేటువంటి ఆలోచనతోటి ఈ టెంపుల్కి వచ్చానండి. వచ్చి ఒక వారం వస్తా అనుకున్నాను, ఇప్పటి వరకు దాదాపు 2 సంవత్సరాల వరకు ఇక్కడనే అంకితం అయిపోయినా. ఎందుకంటే ఇక్కడ మహిమ అనేటువంటిది, venkateswara swamy మహిమ అనేది ఖచ్చితంగా ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు 7 వారాలు తప్పకుండా వచ్చినట్టయితే వారు అనుకున్న కోరికలు తీరుతాయి అనేటువంటి మాట 100% వాస్తవం అనే మాట నేను చెప్తున్నా.
నా పేరు బాబు అండి. అవధూత బాబు.
అవధూత బాబు గారు.
హ్మ్.
ఇక్కడే మీరు దేవాలయంకి ఈ రోజు వచ్చారా? ఎప్పుడు వస్తుంటారా?
నేను ఇక్కడ దేవాలయానికి 2019లో ఇక్కడ మనకు ఆలయం శంకుస్థాపన జరిగింది. అయితే మాది ఇక్కడే రేణిగుంట గ్రామం, స్వగ్రామము.
హ్మ్.
గత ఒక 4, 5 సంవత్సరాల క్రితము ఇక్కడ ఏమైందంటే మేము ఆర్ఎస్ఎస్ కాబట్టి ఆ దేవాలయాలు ఎట్లా ఉన్నాయో, అన్ని దేవాలయానికి సంబంధించిన ఆలయాలు రక్షిస్తున్నాయా లేదా అని మేము చూస్తుంటాము.
హ్మ్. హ్మ్.
అట్లా శాఖలు నడిపిస్తుంటాము.
హ్మ్.
అయితే ఇక్కడ ఈ ప్రాంతంలో గుడి కడుతున్నారు.
హ్మ్.
అయితే ఏంది అని చెప్పేసి ఒక శనివారం రోజు ఇట్లా నేను బండి మీద వెళ్తున్నాను. ఊరికే వెళ్తుంటే ఒకసారి భజన సౌండ్ వచ్చింది.
హ్మ్.
అదే ఈ టైంలో మధ్యాహ్నం ఇట్లా ఉదయం 11 అవుతుంది. ఈ టైంలో ఇక్కడ భజన ఎందుకు చేస్తున్నారు ఓలు అని చెప్పేసి ఆలయం లోపలికి రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత ఇక్కడ మనకు మనోహర్ గురుగారు అని ఇక్కడ స్వామివారు, రాజుగారు స్వామివారు ఇక్కడ మొదటి పూజ నుంచి ఇక్కడ పూజ చేస్తున్నారు లోపట.
హ్మ్. మోహన్ రాజు గారు. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ అసలు విగ్రహం లేదు, అయినప్పటికీ పూజలు అవుతున్నాయి ఏందనే వరకు అంటే నేను గిట్ల అప్పుడు సడన్గా వాళ్ళకు లోపలి వరకు అక్కడ ఉన్న వాళ్ళందరూ అవాక్కయ్యారు.
హ్మ్. హ్మ్.
సడన్గా ఒక భక్తులు వచ్చిరని ఏంది అని చెప్పేసి ఆరే టైంకి వెళ్ళాను నేను గిట్లా. తర్వాత అక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత ఓరా అని చెప్పేసి మన ఇక్కడ ఎల్లారెడ్డి సారు ఇక్కడన్న ఆలయ సభ్యులు కొంతమందికి ఇట్లా గుడి కడుతున్నాం, ఇక్కడ మీ ఊరే మొదటిసారి మీ రేణిగుంట నుంచి మీరు వచ్చారు, సంతోషం, ఇక్కడ పూజ జరుగుతున్న ఆరే టైంలో మొదటి వ్యక్తి అని చెప్పేసి వారందరూ సార్ వారు సంతోషం చేశారు.
మొదటి వ్యక్తి మీరు. మీ ఊరు నుంచి వచ్చినటువంటి వాళ్ళు.
అయితే ఇక్కడ నేను అడిగాం, అప్పుడు మామూలుగా మేము చిన్న చిన్న డిగ్రీ అయిపోయింది, ఒక ఉద్యోగం కాదు సార్, మాకు ఇక్కడ దేవాలయంలో ఏమైనా ఉంటే చూడండి, ఇట్లా మేము ఆర్ఎస్ఎస్ కార్యక్రమం ఇలా శాఖ పెడతాం, ఇక్కడ మాకు అనుమతి అని అంటే పెట్టండి అని చెప్పేసి చెప్పారు.
హ్మ్.
చెప్పిన తర్వాత నేను మొదటి వారం దర్శనం చేసుకున్నాను స్వామిని. అట్లా ఒక 3 వారాల పాటు రోజు వచ్చాను, ఇక్కడ దగ్గర కాబట్టి రోజు వచ్చాను. ఒక వారం ఏమైందంటే స్వామివారి గర్భగుడిలో మాకు మా మనోహర్ గురుగారు ఆరాధిస్తప్పుడు నీళ్ళు చల్లుతారు కదండి.
హ్మ్.
ఆ నీళ్ళు చల్లేటప్పుడు గర్భగుడిలో నీళ్ళు చల్లేశారు. తర్వాత ఒక్కటిసారి బాలహనుమంతుని రూపం ఇక్కడ మన ముంగడ స్వామివారు ఉంటుంది, సేమ్ అదే రూపం నాకు రీటి బిందువు రూపంలో కనబడ్డది.
హ్మ్. హ్మ్. ఓహ్!
కరెక్ట్ ఒక 2 సెకండ్లు కనబడ్డది.
హ్మ్.
తర్వాత నేను అడిగాను, ఎవరికైనా కనబడ్డది అంటే ఒక ముగ్గురు నలుగురు మాత్రమే గురుగారికి కనబడ్డదని చెప్పారు.
హ్మ్. అంటే మీతో పాటు ఇంకా ముగ్గురు, నలుగురు కనిపించిందన్నారు.
అంటే స్వామివారి యొక్క దర్శనం ఆ రోజు నుంచి వెళ్ళి నేను నాన్ వెజ్ తినడం మొత్తం బంద్ చేశాను.
ఓహ్! హుహు.
అంటే స్వామి సంకల్పం ద్వారా ఇట్లనే ఒక మీరు గర్భగుడికి వచ్చేంత వరకు నేను ఎలాంటి నాన్ వెజ్ గిట్లా తినను స్వామి అని సంకల్పం చేశాను.
హ్మ్.
తర్వాత నాకు ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ వారంలో నేను సోషల్ ఒక డిపార్ట్మెంట్ సంబంధించి ఎగ్జామ్ రాశాను, ఎంట్రన్స్ ఎగ్జామ్.
హ్మ్.
దానిలో ఇక్కడనే మళ్ళీ అది క్వాలిఫై అయింది. రాసిన తర్వాత ఉద్యోగం గిట్లా తాత్కాలికంగా వచ్చేసింది స్వామివారికి.
ఓహ్! <laughs>
ఇంకోటి ఏంటంటే ఒకప్పుడు గుడి కేంద్రంగా మనకు ఎన్నో సంస్కారాలు నేర్పించేది.
అవునండి.
అలాంటి పద్ధతులు మళ్ళీ మనం ఇక్కడ ఈ ప్రాంతంలో తీసుకురావని మాకు గుడి కేంద్రంగా చాలామంది పిల్లలకు భజనలు ద్వారా దేశభక్తి గీతాలు ఇట్లా పుస్తకాలు చాలా వరకు మేము అందిస్తున్నాము.
చాలా గొప్ప మాట జెప్పారు. చాలా గొప్ప మాటండి. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మా అక్కడ సంఘ సేవ చేయంగా శాఖల ద్వారా చేస్తుంటాము.
హ్మ్.
కాబట్టి మీరు గిట్లా ప్రతి గ్రామంలో దేవాలయాలని తర్వాత హిందూ ధర్మ రక్షణ కోసం ఎల్లప్పుడూ అందిస్తారని.
హ్మ్. చాలా మంచి పని చేస్తున్నారు సోదరా. మీరు ఇలాంటివి ఇంకా చేయండి. ఇలాంటివి ఇంకా చేస్తూ ఎంతోమందిని మీలాగా దేశభక్తి, దైవభక్తి వైపు నడిపించాలని ఈ స్వామివారి సన్నిధిలోనే మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఇలాంటివేమన్నా చేస్తూ ఉంటే మేము వీడియోల ద్వారా బయటకు ప్రచారం చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా మేము చేస్తాము.
ఓకే అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
జై శ్రీరామ్.